దేవుడు అంటే భక్తి ఎవరికి ఉండదు చెప్పండి. కానీ ఆ భక్తి కాలుష్యానికి కారణం కావద్దన్నది ఆమె ఆలోచన. వినాయకుల తయారీలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉపయోగించడం వల్ల కాలుష్యానికి హానికరం మాత్రమే కాకుండా వినాయక నిమజ్జనం సమయంలో అందులో వాడిన కెమికల్స్ నీటిలో కరిగి నీటిలో ఉండే జలచరాలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ మహిళ గత పంతొమ్మిదేళ్లుగా మట్టి వినాయకులను పూజించాలి అంటూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ మట్టి వినాయకుల తయారీకి శ్రీకారం చుట్టింది. అంతేకాదు, అతి తక్కువ ధరలకు గణపతి బొమ్మలను విక్రయిస్తోంది. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన మహిళ చంద్రకళ గత పంతొమ్మిదేళ్లుగా మట్టి గణపతులను తయారు చేస్తోంది. ప్రజలకు మట్టి విగ్రహాలపై, పర్యావరణంపై అవగాహన కల్పిస్తున్నారు ఈమె. ఏ ఏడాదికి ఆ ఏడాది రసాయన విగ్రహాల నిమజ్జనం పెరిగిపోతుండడం, నీరు కలుషితమవడం వంటివి గమనించిన చంద్రకళ పంతొమ్మిదేళ్ల క్రితం తాను పర్యావరణంపై ప్రజలకు అవగాహన కల్పించాలని నిర్ణయించుకున్నారు. ఊరు వాడ అంతా ఏకమై వినాయక విగ్రహం ప్రతిష్ఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటాం. ఇక వినాయక పండుగ అనగానే మొదటగా మనకు గుర్తొచ్చేది గణపతి బొమ్మలే. అయితే ఈ విగ్రహాల తయారీలో రకరకాల రసాయనాలు వినియోగిస్తూ తయారు చేస్తూ ఉంటారు తయారీదారులు. వాటి వల్ల పర్యావరణం, నీటి కాలుష్యం పెరుగుతున్నందున వాటిని నిషేధించాలన్న డిమాండ్ కూడా అప్పుడప్పుడు మనకు వినిపిస్తుంటుంది. అయితే అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం మళ్లీ ప్రజలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వైపే మొగ్గు చూపిస్తున్నారని చంద్రకళ లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
గోలివాడ చంద్రకళ, మాది రామగుండం. తెలంగాణ మహిళా మిత్ర స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి నేను రెండు వేల ఐదు నుంచి మట్టి గణపతులు తయారు చేయడం స్టార్ట్ చేశాము. ఒక రెండు వందల యాభై మట్టి వినాయకులు ఎన్టీపీసీ క్రెచ్ సిఎస్ఆర్ సంస్థకు అందివ్వడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా దాదాపుగా పదివేల వరకు ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఒక నెల రోజులు పదిహేను మందికి ఉపాధి చూపిస్తున్నాను. ఈ సంవత్సరం అసలు ఆర్డర్స్ లేవు, ఉపాధి లేదు, ఏం లేదు. ఈ సంవత్సరం కనీసం వెయ్యి వినాయకుల వరకు కూడా ఆర్డర్ సరిగ్గా రా రాలేదు. మేము చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. నీటి కాలుష్యం తగ్గించాలని, పర్యావరణం కాపాడాలని, మంచి నీటిని అందించాలని, ఆరోగ్యకరమైన జీవితాలు అందించాలన్నదే మా ధ్యేయం.
ఇప్పటికే పదివేల బొమ్మలు తనకు ఆర్డర్ వచ్చాయని, ఈ సంవత్సరం వెయ్యి బొమ్మలు కూడా రాలేదని చంద్రకళ తెలిపారు.
చంద్రకళ పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణపై గత పంతొమ్మిదేళ్లుగా అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత మట్టి విగ్రహాల తయారీకి శ్రీకారం చుట్టి తన గ్రామాన్ని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మట్టి విగ్రహాలను ఉపయోగించడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలను ఆమె వివరిస్తూ వచ్చారు. పర్యావరణం పరిరక్షించడం కోసం తనలాగా పాటుపడుతున్న స్వచ్ఛంద సంస్థలకు స్థానికంగా ఉండే సింగరేణి, ఎన్టీపీసీ వంటి సంస్థల నుండి ప్రోత్సాహం అందించాలని చంద్రకళ కోరుతున్నారు. అలాగే ప్రభుత్వం నుండి ప్రోత్సాహం అందిస్తే మరింత మట్టి తయారీ కోసము ప్రజల్లో మరింత అవగాహన కల్పించేందుకు ముందుకు వెళ్తామని చంద్ర చంద్రకళ తెలిపారు.
ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకెళ్ళి మనం గోదావరిలో కలిపేసరికి ఆ గోదావరి నీటి కాలుష్యంతో జలచరాలు చనిపోవడం కానీ, ఎలర్జీలు రావడం, క్యాన్సర్లు రావడం, ఇట్లాంటి ఘోరమైన పరిస్థితుల ఉంటుంది ఇప్పుడు ఈ సమాజం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు గడప గడపకి మట్టి గణపతిని పూజించండి, మట్టి గణపతినే వాడండి. దానిని చిన్న గణపతి అయితే ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు మనం. పెద్ద గణపతి అయితే నీటి కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది అది మట్టి గణపతిని వాడితే. మట్టి గణపతిని పూజించండి.
అలాగే ప్రభుత్వం నుండి ప్రోత్సాహం అందితే మరింతగా మట్టి విగ్రహాలను తయారు చేసి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ముందుకు వెళ్తామని చంద్రకళ తెలిపారు. గతంలో పోలిస్తే ఈసారి అసలు ఆర్డర్ లేదని ప్రజలు మళ్లీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారు చేసిన వినాయకులను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు ఆమె తెలిపారు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించి ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని చంద్రకళ కోరారు.
అట్లాగే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఇప్పుడు సింగరేణి సంస్థలు కానీ, ఎన్టీపీసీ కానీ, లయన్స్ క్లబ్, ఇట్లా స్వచ్ఛంద సంస్థలు ప్రతి ఒక్కరు తీసుకొని ఫ్రీగా డొనేట్ చేస్తారు వినాయకులు. అది ఎక్కడనో హైదరాబాద్ నుంచి తెప్పించి చేస్తారు. అట్లా కాకుండా మన లోకల్లో మన డిస్టిక్లో ఎవరు చేస్తారు అనేది తెలుసుకొని వారికి కనుక ఇస్తే ఒక నెల రోజులు ఉపాధి ఇచ్చిన వారు అవుతారు. దయచేసి అట్లాంటి ఎక్కడి నుంచో తెచ్చి అందివ్వడం కాకుండా మన లోకల్లో చేసే అటువంటి మాలాంటి వాళ్ళకి ఉపాధి చూపించాలని కోరుకుంటున్నాను.